తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
శ్రీశైలంలో కృష్ణానది నీటి మట్టం పాతాళానికి చేరింది. మహాకుంభాభిషేకం మార్చిలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. భక్తుల పుణ్యస్నానాలకు కృష్ణా జలాలు అందనంత లోతులో ఉన్నాయి. పవిత్ర పుణ్యక్షేత్రం, అష్టాదశ శక్తిపీఠం, జ్యోతిర్లింగం Srisailam అంటే దేశం నలుమూలలా ఎంతో భక్తి విశ్వాసం ఉన్నవారు కోట్లలో ఉన్నారు. విదేశాల్లో ఉన్న భారత్ వచ్చినప్పుడు Srisailam మల్లన్నను దర్శించుకునేవారు లక్షల్లో ఉన్నారు. దట్టమైన నల్లమల్ల అటవీ ప్రాంతం, ఉరకలెత్తించే ప్రవహించే కృష్ణమ్మను ఆలయ పవిత్రతకు అదనపు ఆకర్షణ. Srisailam దర్శించుకున్న వారు పాతాళగంగలో పుణ్యస్నానాలు తప్పకుండా చేయాలనుకుంటారు. పాతాళగంగలో స్నానం చేస్తే చేసిన పాపాలన్నీ హరిస్తాయని భక్తుల నమ్మకం. అయితే ఇప్పుడు కృష్ణానదిలో నీటి మట్టం పాతాళానికి పడిపోయింది. Srisailam జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు, ప్రస్తుతం 818 అడుగులు ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు అయితే ప్రస్తుతం 39 టీఎంసీలు ఉన్నాయి. దీంతో Srisailam పాతాళగంగలో నీరు పూర్తిగా దిగువకు చేరాయి. ప్రస్తుతం Srisailam మహాకుంభాభిషేకం ఉత్సవాలు జరుగుతున్నాయి. 21 వరకు ఉత్సవాలు కొనసాగుతాయి. మార్చి 11 నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. పుణ్యస్నానాలు చేసేందుకు భక్తులు పాతాళగంగ, లింగాలగట్టు, రైట్ పవర్ హౌస్ సమీపంలోని స్నానఘాట్లకు వెళ్తారు. పాతాళగంగలోనే లక్షలాది మంది పుణ్యస్నానాలు చేస్తారు. అయితే నీరు పూర్తిగా లోతులో ఉన్నాయని భక్తులు ఆవేదన చెందుతున్నారు. ఈసారి పుణ్యస్నానాలకు పూర్తిగా షవర్లపైనే ఆధారపడాల్సి వస్తుంది. శివరాత్రి బ్రహ్మోత్సవాలకు 20% షవర్లను అదనంగా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. జల్లు స్నానాలతోనే భక్తులు సరిపెట్టుకోవాల్సి వస్తోంది.
మేము ఇప్పుడు పాతాళ గంగకి స్నానం చేయడానికి పై నుండి కిందికి నడిచి రావడం జరిగింది.
అవును, వాటర్ ఆపుతారు కదా, ఆ టైంలో వదులుతారు ఆపి ఒక ప్లేస్లో.
ఇక్కడ ఎటువంటి పరిశుభ్రత లేదు. ఎక్కడ చూసినా బట్టలు, ఎక్కడ చూసినా సోపులు. స్త్రీలు ఎక్కడన్నా స్నానం చేయాలంటే వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి ఏదైనా రూమ్స్ కూడా అలాట్ చేయడం జరగడం లేదు. ఇంకా దగ్గరలో శివరాత్రి వస్తుంది. శివరాత్రి దగ్గర పట్టుకుని ఇంకా కూడా మనకు ఉన్నటువంటి యంత్రాంగం ఎక్కడ కానీ దీనిపైన స్పందన లేదు. పబ్లిక్కి వాటర్ చాలా కిందికి వెళ్ళిపోయింది. వాళ్ళకి ఏదన్నా అవసరమైనటువంటి చర్యలు తీసుకుని వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ బాగా భక్తులందరికీ ఇబ్బంది లేకుండా సౌకర్యంగా చేస్తారని ఆశిస్తూ తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ పాతాళ గంగలో కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ఏంటంటే ఆ మెట్లు అనేవి పాచిపెట్టున్నాయి పూర్తిగా కూడా. పోతే ఆ నీళ్ళు కూడా అడుగు చాలా లోతు తగ్గిపోయింది. దానివల్ల యాత్రికులకి చాలా ఇబ్బంది కలుగుతుంది. సో ప్రభుత్వం వారు దాన్ని గమనించి మరి సౌకర్యాలు ఇంకా మెరుగైన సౌకర్యాలు పెంచాలని చెప్పేసి నా మనవి. పోతే లేడీస్ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు స్నానాలకు వచ్చి కూడా చాలామంది కూడా.
మెట్లు మెయిన్.